హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు హుడి దగ్గర ఉన్న నర్సరీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఏవైనా పూల మొక్కలు బాగున్నాయి తీసుకెళ్దామని చెప్పేసి. లాస్ట్ టైం మేము ఎయిర్ ప్యూరిఫై మొక్కలు తీసుకెళ్ళి పెట్టామన్నమాట. పెడితే మేము ఒక 1 మంత్ మా హోమ్ టౌన్ వెళ్ళి వచ్చేసరికి అవి చచ్చిపోయినాయి. సరే ఈసారి పూల మొక్కలు తీసుకెళ్ళి పెడదామని వచ్చాము. చూస్తున్నాము ఏమేమి బాగున్నాయో. ఈ చిన్న చిన్న cute cute little little plants చాలా బాగున్నాయి కదా. ఇవి ఫ్రిడ్జ్ పైన బాగున్నాయి కదా. మొత్తానికి మేమైతే కొనేసామన్నమాట. 2 చామంతి చెట్లు, ఒక కలబంద, ఒక మనీ ప్లాంట్ కొనుక్కుని ఇంటికి వచ్చేసామన్నమాట. వీటితో పాటు అక్కడే కోకా పౌడర్ ఒకటి, ఫెర్టిలైజర్ ఒకటి తీసుకుని ఆ 2 ఎరువులు కూడా కలిపేసుకుంటున్నాం మొక్కలు నాటడానికి. తులసి గింజలు వేశారనమాట ఒక కుండీలో. అందులో కొంచెం కోకా పౌడర్ కూడా వేస్తున్నారు, cocoa pea powder. Purple colour చామంతి మొక్కను కూడా నాటుతున్నారనమాట. చెప్పాను కదా ఆల్రెడీ కుండీలు ఉన్నాయి. లాస్ట్ టైం మేము పెట్టిన మొక్కలను చచ్చిపోయినాయి. ఆ కుండీలోని ఇప్పుడు ఈ మొక్కలు పెట్టడానికి తీసుకొచ్చామన్నమాట. అందులో కూడా కొంచెం ఎరువు వేస్తున్నారు, కోకాపీ ఎరువు, ఫెర్టిలైజర్ ఎరువు వేశారనమాట. ఇప్పుడు వైట్ చామంతి కూడా నాటడానికి ఇంకో కుండీ సిద్ధం చేస్తున్నారు. కుండీలో వాటర్ ఎక్కువగా ఉంటాయి కదండి, వాటర్ ఎక్కువ ఉండిపోయినప్పుడు మళ్ళీ చెట్టు అనవసరంగా వాటర్ ఎక్కువ కుళ్ళిపోద్దని కింద రంధ్రాలు పెట్టారనమాట. ఇప్పుడు అందులో కూడా కొంచెం కోకాపీ అండ్ ఫెర్టిలైజ్ వేసి వైట్ కలర్ చామంతిని కూడా నాటుతున్నారు. ఈ వైట్ కలర్ చామంతి నాటేటప్పుడు నత్త కనిపించిందని మాకు. నత్త తెలుసు కదా మీ అందరికీ, పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. వైట్ కలర్ చామంతి కూడా నాటేశారనమాట. వాళ్ళ డాడీ నాటుతుంటే సాహినా చాలా అల్లరి చేశాడు. కొంచెం ఎరువు కూడా వేసుకున్నాము. మళ్ళీ ఇంకో కుండీ రెడీ చేశారండి. కుండీలో మట్టి కదండి బాగా బిగిసిపోయింది. ఇప్పుడు కలబంద మొక్కను కూడా ఈ కుండీలో నాటుకుందాం. ఇప్పుడు కలబంద మొక్క కూడా కొంచెం ఎరువు వేసుకుందాం. మా హస్బెండ్కి మొక్కలంటే చాలా ఇష్టం అండి, ఎప్పుడూ తీసుకొస్తూనే ఉంటారు. ఈసారి ఎయిర్ ప్యూరిఫైర్ మొక్కల టైప్ కాకుండా అవి అయితే చచ్చిపోతున్నాయని చెప్పేసి మా బాల్కనీలో గోడ మీద పెట్టుకునేలాగా సన్లైట్ కూడా తగిలేలాగా బయట పెట్టాము మొక్కలన్నీ. గోధుమలు కూడా వేసుకున్నామండి వేరే కుండీలో. ఒక కుండీలోనేమో ధనియాలు వేస్తే ఏమొస్తుందో తెలుసు కదా, కొత్తిమీర వస్తుంది. వేరే కుండీలోనేమో మెంతులు వేసాము, మెంతి కూర వస్తుందని.
4 డేస్ తర్వాత మొక్కలు వచ్చాయండి. మెంతికూరాకు వచ్చింది. చూసారా ఎంత ఒత్తుగా వచ్చేసిందో. అదే ఇంకా నేల మీద అయితే చాలా బాగుంటుందండి. గోధుమ గడ్డి కూడా వచ్చేసింది. ఈ గోధుమ గడ్డి జ్యూస్ చేసి తాగితే బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుందండి. ఇదిగోండి మేము నాటిన వైట్ చామంతి, కలబంద, పర్పుల్ కలర్ చామంతి పూలు కూడా వెళ్ళాయి. చాలా బాగున్నాయి కదండి. Thank you for.